Harish Rao తెలంగాణలో పంట కొనుగోళ్లలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తప్పుపట్టారు. ప్రభుత్వం చెప్పిన ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరిలో ఇప్పటి వరకు ఐదు నుండి ఆరు లక్షల టన్నులే కొనుగోలు చేశారని, బిల్లులు కూడా పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు. మక్కా, పత్తి రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని, సుమారు పన్నెండు వందల కోట్ల ఎంఎస్పీ నుంచి రెండు వందల కోట్ల బోనస్ బకాయి ఉందని అన్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు పైరసీకి వేదికైన ఐబొమ్మ, బప్పన్ టీవీ వెబ్సైట్ల నిర్వాహకుడు ఇమ్మడి రవితోని మూయించారు. శనివారం అరెస్టైన రవి నుంచి లాగిన్లు, సర్వర్ వివరాలు తీసుకుని సైట్లు బ్లాక్ చేశారు. గతంలో పోలీసులను సవాల్ చేసిన రవిపై స్వాధీనం చేసుకున్న వందల హార్డ్ డిస్క్లను, బ్యాంక్ ఖాతాలను అధికారులు పరిశీలిస్తున్నారు. రవిని కస్టడీకి తీసుకునేందుకు సోమవారం నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అత్యున్నతమైన రాజ్యాంగం రూపుదిద్దారని, చాయ్వాలా దేశ ప్రధాని అయ్యే పరిస్థితులు రాజ్యాంగం వల్లే వచ్చాయన్నారు. ఆర్థిక సంస్కరణలు దేశ దిశను మార్చాయని, రెండు వేల పద్నాలుగులో పదకొండవ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు నాలుగో స్థానానికి చేరిందని అన్నారు. వేద యూనివర్సిటీ వీసీని ఒక హేయమైన పదజాలంతో బీఆర్ నాయుడు దూషించారు. కుట్రపూరితంగా వీసీ తొలగింపు ప్రతిపాదన కూడా ప్రభుత్వానికి పంపాడు భూమన కరుణాకర్ రెడ్డి. వైట్ కాలర్ టెర్రరిజంపై దృష్టి పెట్టిన భద్రతా సంస్థలు జమ్మూలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న హర్యానా వైద్యురాలు ప్రియాంక శర్మను అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల అరెస్టైన ఉగ్ర సంబంధిత వైద్యుడు ఆదిల్ అహ్మద్ తో ఆమెకు పరిచయం ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. ఆమె మొబైల్ సిమ్లను బృందాలు పరిశీలిస్తున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు రెండు వందల మంది కాశ్మీరీ వైద్యులు విద్యార్థులపై నిఘాను ఉంచారు. డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోయే అఖండ టూ చిత్రం బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్ లో వచ్చిన హిట్ చిత్రం సీక్వెల్. బోయపాటి సీను మాట్లాడుతూ ప్రేక్షకులకు కొత్త అనుభూతి ఇవ్వాలనే ఉద్దేశంతో త్రీడీ వెర్షన్ తీసుకొస్తున్నామని, ఈ చిత్రం సనాతన ధర్మ ఆధారంగా రూపొందిస్తున్నామని చెప్పారు. అదితిరావు హైదరి పేరుతో వాట్సాప్ లో కొందరు నకిలీ ఖాతాను తెరిచి ఫోటోషూట్ల పేరుతో మోసం చేస్తున్నారని ఆమె హెచ్చరించారు. కాగా ఎలాంటి వాట్సాప్ మెసేజ్లకు స్పందించొద్దని, తాను ఎవరిని వ్యక్తిగతంగా సంప్రదించలేదని స్పష్టం చేసింది అదితి. అనుమానాస్పద మెసేజ్లు కనిపిస్తే తన టీంకు తెలియజేయాలని కోరింది. మెక్సికో సిటీలో వేలాది మంది, ముఖ్యంగా జెన్జీ యువకులు భద్రతా లోపాలు మరియు అవినీతికి వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. నేషనల్ ప్యాలెస్ వద్ద నిరసనకారులు, పోలీసుల మధ్య ఘర్షణలు జరిగాయి. సుమారు వంద మంది పోలీసులు గాయపడ్డారు. టోర్నాడో స్లోకాడియా కారణంగా పోర్చుగల్, యూకేలో భారీ నష్టం, వరదలు సంభవించాయి. పోర్చుగల్లోని ఆల్బఫీరాలో టోర్నాడో ప్రభావంతో సెలవు క్యాంప్ సైట్లో మృతుల సంఖ్య మూడుకు చేరింది. ఆల్బఫీరా ప్రాంతంలో యూకే, స్పెయిన్, ఫ్రాన్స్ కు చెందిన వారితో సహా ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. ఈడెన్ గార్డెన్స్ లో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్ లో టీమిండియా ముప్పై పరుగుల తేడాతో ఓడగా అత్యంత కఠినమైన పిచ్ పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై బీసీసీఐ మాజీ అధ్యక్షుడు, బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు సౌరభ్ గంగూలీ స్పందిస్తూ పిచ్ ను టీమిండియా మేనేజ్మెంట్ కోరిన విధంగా రూపొందించామని, క్యూరేటర్లు తప్పుపట్టలేమని తెలిపారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.